నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అవసరమైనటువంటి మ్యాజిక్ ఫిగర్ 272 లోక్సభ సీట్లు. అయితే ప్రస్తుతం ఈ ఫిగర్ ఎన్డీఏ కూటమి వద్ద ఉంది, కానీ బీజేపీ దగ్గర స్వతహాగా లేనటువంటి పరిస్థితి. అంటే గత 2014-19లతో పోలిస్తే ఇవాళ బీజేపీకి స్వతహాగా ఈ ఫిగర్, మ్యాజిక్ ఫిగర్ రీచ్ కానటువంటి పరిస్థితి. సో ఇప్పుడు 16 లోక్సభ సీట్లు ఉన్నటువంటి టీడీపీ, 12 లోక్సభ సీట్లు ఉన్నటువంటి జేడీయూలు కూడా ఇప్పుడు ఎన్డీఏలో కింగ్ మేకర్స్గా మారాయి. సో ఇప్పుడు టీడీపీ దాదాపుగా 8 మంత్రి పదవులను కూడా కోరుతుందనేది అందుతున్నటువంటి సమాచారం. సో ఇక జేడీయూ కూడా దాదాపుగా 5 కేంద్ర మంత్రి పదవులను కూడా అడుగుతున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఒకవేళ ఈ రెండు పార్టీలకే 13 కేంద్ర మంత్రులు ఇస్తే బీజేపీలో సీనియర్ నేతలు, దిగ్గజ నేతలకు కీలక అవకాశాలు చేజారే ఛాన్స్ స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో కొన్ని మంత్రి పదవులను కూటమిలో ఉన్నటువంటి ఇతర పార్టీలకు ఇవ్వొద్దని కూడా ఇప్పటికే బీజేపీ డిసైడ్ అయినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. మరోవైపు ఒక సీటు గెలిచినటువంటి వాళ్ళు కూడా ఒక కేంద్ర మంత్రి కోరుతున్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే మరీ ముఖ్యంగా ప్రత్యేకించి రైల్వే శాఖ, హోంశాఖ, ఆర్థిక శాఖ, రక్షణ శాఖ, న్యాయశాఖ, IT శాఖలను మిత్రపక్షాలకు ఇవ్వొద్దనేది ఇవాళ కాషాయ పార్టీ నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నట్టుగా ఆ ఒక డెసిషన్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ శాఖలను ఇప్పటి వరకు బీజేపీ దిగ్గజ నేతలైనటువంటి అమిత్ షా కానీ రాజ్నాథ్ లాంటి వాళ్ళు కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. వీరిని తొలగించి ఇతర మిత్రపక్షాలకు ఛాన్స్ ఇచ్చేందుకు బీజేపీలో చాలామంది కీలక నేతలు ససేమేరా అంటున్నట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే 2014-19 ఎన్నికల తర్వాత బీజేపీకి ఎన్నడూ లేనటువంటి పరిస్థితి వాళ్ళు ఎదుర్కొంటోంది. మంత్రి పదవుల విషయంలో అడ్జస్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుతం బీజేపీకి ఆనాడు ఎదుర్కోలేదు. కానీ వాళ్ళ సొంతంగా మ్యాజిక్ ఫిగర్ దక్కకపోవడంతో ఇప్పుడు కాషాయ పార్టీ ఖచ్చితంగా ఒక పరీక్షా కాలాన్ని ఎదుర్కొంటుందని స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోదీ జూన్ 9న అంటే ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా కూడా ఆయన ఇప్పటికే సన్నాహ కార్యక్రమాలు ఏర్పాట్లు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి మరో కీలక సమావేశం కూడా శుక్రవారం జరగబోతున్నట్టు కూడా వార్తలు వినిపిస్తుంది. జూన్ 7న జరగబోయే సమావేశంలో ఖచ్చితంగా కూటమికి చెందినటువంటి మిత్రపక్షాలకు ఏ ఏ మంత్రి పదవుల కేటాయింపు పైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ సమావేశం సందర్భంగానే తమ డిమాండ్లను బీజేపీ పెద్దల ఎదుట ప్రపోజ్ చేసేందుకు రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. సాధ్యమైనటువంటి ఎక్కువ మంత్రి పదవులు అడిగితే కొన్నైనా కేటాయిస్తారన్న ఆలోచనతో ఎన్డీఏ మిత్రపక్షాలు ఉన్నాయి. మరోవైపు కీలకమైనటువంటి వ్యవసాయ శాఖ, ఆరోగ్య శాఖ, IT శాఖలను ఇప్పటికే టీడీపీ డిమాండ్ చేస్తుంది. దీంతో పాటుగా ట్రాన్స్పోర్ట్ కూడా కొంత అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు రైల్వే శాఖ, రోడ్లు రవాణా శాఖ తమకే ఇవ్వాలని జేడీయూ కూడా కోరుతున్నటువంటి నేపథ్యం. సో ఇక ఇతర మిత్రపక్ష పార్టీలు కూడా ఈ విషయంలో తమదేమీ తక్కువ తినేదన్నట్టుగా పెద్ద పెద్ద డిమాండ్లే ప్రపోజ్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇట్లా బీజేపీ ఈ అంశాలపైన ఏ విధంగా స్పందిస్తుంది? మరోవైపు ఇట్లాంటి బాధ్యతలన్నింటినీ కూడా అమిత్ షా కొంత డీలింగ్ చేసేలాగా కూడా కొంత 1-to-1 చర్చలు జరిపేలాగా కూడా ఇప్పటికే బీజేపీ అమిత్ షాకు ఈ బాధ్యత అప్పచెప్పినట్టుగా తెలుస్తుంది. మరోవైపు స్పష్టంగా వీటితో పాటుగా టీడీపీ మరొక అడుగు ముందుకేసి లోక్సభ స్పీకర్ పదవిని కూడా కోరుతున్నటువంటి నేపథ్యం. మరోవైపు బీహార్, ఏపీ ఈ రెండు రాష్ట్రాల్లో వచ్చినటువంటి మెజార్టీ సీట్లపైన ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉండబోతోంది. మోదీ 3.0 ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రెండు పార్టీల మీద డిపెండ్ అయినటువంటి నేపథ్యంలో వీళ్ళిరువురు కూడా రాష్ట్రానికి కొంత మేలు చేసేలాగా బీహార్ స్పెషల్ స్టేటస్ కోరుతోంది, ఆంధ్రప్రదేశ్ కూడా స్పెషల్ స్టేటస్ ముందుకు తీసుకొస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి బీజేపీ రియాక్షన్ ఏంటి? మరి నిజంగానే ఆ మంత్రి పదవులను వదులుకునేందుకు బీజేపీ సిద్ధంగా ఉందా? లేకుంటే ఈ రాజకీయ పార్టీలకు 16, 12 వచ్చినటువంటి ఈ రాజకీయ పార్టీలకి ఎన్ని సీట్లు కేటాయించే అవకాశం ఉంది? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.